మనుష్య హృదయాలను గెలుచుకున్నాడు ఆయన. యేసు గెలిచినవాడు, జయించినవాడు. తన దేహమును కట్టడి చేసుకున్నాడు, కంట్రోల్లో పెట్టుకున్నాడు. వాడు తీసుకొచ్చే ప్రేరణలకి వేటికి కూడా తావివ్వలా. వాడైతే చెప్పటం అయితే చెప్పాడు. కొంతమంది అంటారు, అన్న నాకు చెడిపోయిన ఆలోచనలు వస్తున్నాయి, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అసలు ఆలోచనలు పోగొట్టుకుందామని ఎంత ట్రై చేసినా నా వల్ల కావట్లేదన్నా, ముఖ్యంగా ప్రార్థనలో ఉన్నప్పుడు ఎందో చండాలపు ఆలోచనలు వస్తున్నాయి, అట్లా ఇట్లా అని అని కొంతమంది చెప్తూ ఉంటారు. నేను చెప్పనా, అసలు ఆలోచన రావటమే పాపమని చెప్పాలా బైబిల్లో? చెడ్డ ఆలోచనలు రావటమే పాపమని చెప్పాలా? ఆలోచనలు మన తల చుట్టూ ఎగిరే పక్షులు లాంటివి, మన తల చుట్టూ తిరిగే దోమలు ఈగలు లాంటివి. అసలు అవి లేకుండా చేయటం సాధ్యం కాదు. నువ్వు బయట సాయంత్రం వేళ బయటకు వచ్చి కూర్చుంటే దోమలు బుయ్యని మోత మోగుతూ ఉంటుంది. మరి మా ప్రదేశంలో ఎక్కువ దోమలు మంచిగా కంపెనీ బ్రాండెడ్ దోమలన్నీ ఉన్నాయి ఇక్కడ. రకరకాల దోమలు, ఏ టైపు సరుకు కావాలంటే ఆ టైపు దొరుకుతుంది మా దగ్గర. నాణ్యమైన దోమలు, మంచి సైజులు కూడా దొరుకుతాయి మంచిగా. వాటిని అసలు లేకుండా చేద్దామని ఆ దోమల్ని కొట్టే బ్యాట్ తీసుకొని వచ్చి కొట్టడం మొదలు పెడితే వాటిని చంపేసే కొద్దీ ఇంకా గుంపులు గుంపులు వస్తూ ఉంటాయి, సాధ్యమే కాదు. అవునా? మరి ఏం చేయాలా? దోమలు ఈగలు మన చుట్టూ తిరగకుండా ఆపటం సాధ్యమో కాదు. కానీ ఒకటి చేయొచ్చు, ఏంటంటే అవి మన మీద వాలి నివాసం ఏర్పరచుకోకుండా మాత్రం మనం చేయగలం. కాబట్టి సోదరి సోదరులారా, దురాలోచనలు సాతాను తీసుకొస్తాడు, దుష్టాత్మలు తీసుకొస్తాయి, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ ప్రేరణలు. యూదా మనసులో సాతాను ఆలోచన పుట్టించి ఉండెను అనుంది బైబిల్లో, యోహాను సువార్తలో. యేసును అప్పగించాలనే ఆలోచన వాడు పుట్టించాడనుంది. పౌలు గలతీ సంఘానికి రాస్తూ, అయ్యో గలతీయులారా, ఈ ప్రేరణ మిమ్మును పిలిచిన వాని వలన కలుగలేదు అన్నాడు. అంటే కొన్నిసార్లు మన మనసును దేవుడు ప్రేరేపిస్తాడు, కొన్నిసార్లు దుష్టాత్మలు సైతాను కూడా ప్రేరేపించే అవకాశం ఉంది. కాబట్టి మనకు చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు వస్తున్నాయంటే అవి రాకుండా చేయటం సాధ్యం కాదు. కానీ వచ్చిన వాటిని బహిష్కరించి అవి మనలో వాలి గూడు కట్టుకోకుండా చేయటం మాత్రం మనకి సాధ్యమవుతుంది. అందుకే దేవుడు చెప్పాడు ఏంటంటే, మోహపు చూపు చూచు ప్రతివాడు ఒక స్త్రీని మోహపు చూపు చూచు ప్రతివాడు, అంటే ఒక స్త్రీ ఆకర్షణీయంగా కనపడ్డప్పుడు వీడికి మోహం కలిగింది, వెంటనే దాన్ని విసర్జించమన్నాడు. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయి. అంటే అర్థం ఏంటంటే, తప్పుడు చూపు నీలోనికి వచ్చినప్పుడు తక్షణమే దాన్ని తీసి అవతల పడేయి. దాన్ని అలాగునే ఉంచావనుకో, తల చుట్టూ తిరిగే దోమను పిలిచి, ఈగను పిలిచి, ఇదిగో గూడు కట్టేసే, పర్లేదులే, నా తల బాగానే ఉంది, జుట్టు బాగానే ఉంది, కట్టేసే అని ఆహ్వానించినట్టురా బాబు. కాబట్టి ఆహ్వానించవాకు, తిరుగుతున్నాయని భయపడవాకు, తిరుగుతాయి కాటి కానీ వాటిని కలిగి ఉండకుండా, వాటిని వాలనీయకుండా, ఒకవేళ వచ్చిందా దురాలోచన, తప్పుడు చూపు, దాన్ని వెంటనే గద్దించేయి, దాంతో పోరాడు, దాన్ని జయించడానికి ప్రయత్నించు. దురాలోచనలు రాకుండా ఉండవు. దురాలోచన రావటం తప్పు కాదు, కానీ దాన్ని కలిగి ఉండి దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించడం తప్పు. కాబట్టి ఆలోచనలు వస్తున్నాయని కృంగిపోయేవాళ్ళు, ఆలోచనలు తప్పకుండా వస్తాయి. నేను చెప్తున్నా, మీకు బోధించే నాకు కూడా వస్తాయి. ఇందులో ఎవడు ఇక ఇక్కడ కేటాయింపు ఏం లేదు అందరికీ. యేసునొద్ద కూడా వాడు దురాలోచనలు తీసుకొచ్చాడు, కానీ వాటిని స్వీకరించలా. అది కొంతమంది స్పాంజ్ లాగా ఉంటారు ఈ దురాలోచనల విషయంలో. వాడు తీసుకొచ్చాడు అనుకో వెంటనే పీల్చేస్తారు. మనం దురాలోచనల విషయంలో రాయిలాగా ఉండాలి. అచ్చంగా ఆ దురాలోచన కలిగిన మనుషుల మధ్యలో, దయ్యాల మధ్యలో మనల్ని పడేసిన వాటిని మన లోపలికి రానియకుండా జాగ్రత్త పడేటట్లు మనల్ని మనం జాగ్రత్త తీసుకోవాలి. దేవుని సహాయాన్ని, దేవుని శక్తిని అపేక్షించాలి. కాబట్టి ఇక్కడ మనం యేసును చూసుకుంటూ మనం అడుగులేస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఆయనకి ఎన్నో తీసుకొచ్చాడు శత్రువు, కానీ ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఇక నీకు చెప్పేది ఏంటంటే, మనం వెంబడిస్తున్నటువంటి మహనీయుడు జయించిన వాడు, ఆయన మనకు కూడా ఏం చెప్తున్నాడంటే, జయించడానికి ప్రయత్నించు, నేను నీకు తోడై ఉండి జయమిస్తాను. ఆశ కలిగుండు, నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి, నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. కొంతమంది పోరాటంలో ఉన్నారు, కొంతమంది పోరాటాన్ని విసర్జించి రాజీ పడిపోయారు. ఇక నా వల్ల కాదులే, ఇక నేను ఇంతేలే అని ఫిక్స్ అయిపోయి పాపంలో స్థిరపడ్డోళ్ళు ఉన్నారు. కొంతమంది దానికి వ్యతిరేకంగా పోరాడి బయటపడాలని తిప్పలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. వ్యతిరేకంగా పోరాడేవాడికి దేవుడు తోడై ఉండి జయం ఇస్తాడు కొంతకాలానికైనా. అసలు పోరాటమే మానేసి ఇంకా వాడికి జయం వచ్చే అవకాశం లేదు.